రెండు వేల పదిహేనులో రాష్ట్ర గిరిజనోత్సవంగా ప్రభుత్వంచే గుర్తించబడిన నవ్య ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద గిరిజన జాతరగా ప్రసిద్ధి చెందిన శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలకు ఉత్సవ కమిటీ ఎన్నికలు బుధవారం ఆలయ కమిటీ చైర్పర్సన్ పాడేరు శాసనసభ్యురాలు శ్రీమతి కొట్టగుల్లి భాగ్యలక్ష్మి గారు, ఆలయ ప్రధాన కార్యదర్శి శ్రీ కొట్టగుల్లి సింహాచలం నాయుడు గారు, గ్రామ సర్పంచ్ శ్రీమతి కొట్టగుల్లి ఉషారాణి గారు, ఉప సర్పంచ్ బూరెడ్డి రాము గారు, వర్తక సంఘం పెద్దలు, ఉద్యోగ ఉపాధ్యాయ ఆర్థిక సేవా సంఘాల సమక్షంలో అధికారులను కార్యవర్గాల్ని ఎన్నుకున్నారు. ఉత్సవ కమిటీ అధ్యక్షుడిగా కొట్టగుల్లి రామారావు గారిని, ప్రధాన కార్యదర్శి యాదగిరి శ్రీను గారిని, తమర్బ ప్రసాద్ గారిని, అలాగే వెంకటరమణ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ ఏడాది మే పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటో తేదీల్లో జాతర జరగబడును.
నమస్కారం. సో గిరిజన ప్రాంత ఇలవేల్పు, సో ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ శ్రీ మోదకొండ అమ్మవారి జాతర మహోత్సవాన్ని మే నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటో తారీఖున జరుపుకోవటానికి ప్రధాన అర్చకుల వారు అదేవిధంగా గ్రామ పెద్దలందరూ కూడా నిర్ణయించారు. కాబట్టి ఆ తేదీన పండగ నిర్వహించుకోవటానికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా ఉత్సవ కమిటీ, సో ఉత్సవాన్ని అన్ని రకాలుగా కూడా ముందుకు తీసుకువెళ్లేదానికి సో ఉత్సవ కమిటీ అధ్యక్షులుగా కొట్టగుల్లి రామారావు గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి తమర్బా ప్రసాదరావు గారు, అదేవిధంగా యాదగిరి శ్రీనివాస్ గారు అండ్ వెంకటరమణ గారిని పెద్దలందరి సమక్షంలో పెద్దలందరూ కూడా వాళ్ళకి ఆమోదించడం జరిగింది. సో వాళ్ళకి ఇవ్వాలనేది, సో వాళ్ళంతా కూడా వాళ్ళతో పాటు ఆలయ కమిటీ అండ్ అదేవిధంగా వర్తకులు, ఉద్యోగస్తులు, సో గ్రామ పెద్దలందరూ కూడా కలిసికట్టుగా ఈ అమ్మవారి జాతర మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరుపుకోవటానికి మేమంతా కూడా నిర్ణయించుకోవటం జరిగింది. సో ప్రతి ఏడాది కూడా ఎలాగైతే జరుపుకున్నాం, మూడు రోజుల పాటు అమ్మవారి జాతర మహోత్సవం జరగబోతా ఉంది. సో ముఖ్యంగా ఈ ఉత్తరాంధ్రలో అతిపెద్ద జాతరగా అండ్ ముఖ్యంగా సో tribal festival లో సమ్మక్క సారలమ్మ తర్వాత అతిపెద్ద గిరిజన జాతర ఏదైనా ఉంది అని అంటే పాడేరులో వెలిసినటువంటి శ్రీ శ్రీ మోదకొండ అమ్మవారి జాతర మాత్రమే. సో దీనికి ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం కూడా ప్రజలు చాలా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా వాళ్ళు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటా ఉంటారు. సో ఎవ్రీ ఇయర్ మంచి లైటింగ్ ఉండాలని, మంచి ప్రోగ్రామ్స్ తో ఈ పండగ నిర్వహించాలని అండ్ మోద లక్షలాది మంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం అనేది జరుగుతూ ఉంది. అండ్ ముఖ్యంగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి అధికారులు సైతం అమ్మవారికి ఎంతో భక్తులుగా ఉండి సో ఎక్కడ ఎక్కడున్నా కూడా ఖచ్చితంగా త్రీ డేస్ లో వచ్చి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకోలేదే వాళ్ళు ఉండరు. సో కాబట్టి సో అన్ని రకాలు కూడా గవర్నమెంట్ సపోర్ట్ తోని సో ఎవ్రీ ఇయర్ మీ అందరికీ తెలిసిందే. సో ప్రభుత్వం ఇది ఆ, ఆ, గిరిజన జాతరగా ఆ, మనకి నిర్ణయించారు కాబట్టి సో కోటి రూపాయలు అనేది ఎవ్రీ ఇయర్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. అదేవిధంగా గ్రామ పెద్దలు కానివ్వండి అండ్ ఎవరైతే అమ్మవారిని విశ్వసిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఎవరు తగ్గకుండా వాళ్ళ వంతు సహాయం, ఆర్థిక సహాయం అనేది ప్రతి సంవత్సరం అందిస్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే అమ్మవారి జాతర చాలా బ్రహ్మాండంగా ఆ, నిర్వహించుకుంటున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా సో ఈ కమిటీ, ఆ, ఉత్సవ కమిటీ వాళ్ళతో పాటు ఆలయ కమిటీ అండ్ మోరోవర్ అందరి సహాయ సహకారాలతోని కూడా సో ఈసారి ఇంకా బెటర్ గా జరుపుకోవడానికి పెద్దలు నిర్ణయించారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనిలో పాల్గొనవలసిందిగా మనస్ఫూర్తిగా ఈ ఆలయ కమిటీ చైర్మన్ గా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. Thank you.
Yeah.